నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. పదే 10 నిమిషాల్లో వర్ణూక ఉప్మా చాలా కమ్మటి రుచితో చేసుకోవచ్చు. ముందుగా ఒక పావు కప్పు వర్ణూక, కడిగి ఆరబెట్టుకున్న బియ్యంతో వచ్చిన వర్ణూక, 4-5 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఆనియన్ సగం తీసుకుని కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొద్దిగా అల్లం తురుము. తాలింపు వేగిన తర్వాత ఒక స్పూన్ మినప్పప్పు, 2 స్పూన్లు పెసరపప్పు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర బాగా వేగాలి. వేగిన తర్వాత పచ్చిమిర్చి, అల్లం, ఉల్లితరుగు కూడా బాగా వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేగాలి. వేగిన తర్వాత ముందుగా మనం ఏ కొలత అయితే తీసుకుంటున్నామో ఆ కొలతకి 1కి 2.5 వంతులు నీళ్ళు తీసుకోవాలి. ఒక కప్పు రవ్వ అయితే 2.5 కప్పులు నీరు తీసుకోవాలి. నీరు కూడా యాడ్ చేసుకుని రుచికి సరిపడా ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసి బాగా మరిగే వరకు తరలనివ్వాలి. ఇలా బాగా కాగిన నీటిలో ముందుగా సిద్ధం చేసుకున్న వరినూక వేసుకోవాలి. ఈ వరినూక లో ఫ్లేమ్లో అలా ఒక 5 నిమిషాల నుంచి 7-8 నిమిషాలు వదిలేస్తే కమ్మనైన వరినూక ఉప్మా రెడీ అయిపోతుంది. ఫస్ట్ టైం వంట చేసేవాళ్ళు కూడా ఇలా కమ్మగా చేసుకోవచ్చు. ఒకసారి చూసి లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా ఉడుకుతుంది కదా, ఇప్పుడు నచ్చిన వాళ్ళు ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోండి, కమ్మగా ఉంటుంది. ఇంకొక చిన్న టిప్ ఏంటంటే, మనం ఎక్కడికైనా టూర్లు అవి వెళ్ళేటప్పుడు ఇలాగే ఉల్లిపాయ లేకోకుండా సేమ్ పులిహోర పోపు యాడ్ చేసుకొని నీరు పోసుకొని సేమ్ పులిహోర పోపు యాడ్ చేసుకోవాలి. ఇలా ఉడికిన దాంట్లో నిమ్మకాయ 4-5 నిమ్మకాయలు కలిపేసుకుంటే మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి 2 నిమ్మకాయలు అలా రసం తీసి చల్లారిన తర్వాత యాడ్ చేసుకుంటే ఒక రోజంతా కూడా పాడవకుండా ఉంటుంది వర్ణోపమా. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Modern Poet Madhuri's Kitchen.